ఆంటీ గారు నమస్తే, మీ పేరండి?
నా పేరు దయమ్మండి.
ఏం చేస్తారు?
మేము మామూలు పొలం పనే.
పొలం పనులు, రైతు, ఒక రైతు కుటుంబం.
హ్మ్. హ్మ్. రైతు. హ్మ్.
మరేంటి అసలు రైతుగా అసలు మీరు ఏం చెప్తారు ఈ ప్రభుత్వం గురించి? గత ప్రభుత్వంలో మీలాంటి రైతులకి జగన్మోహన్ రెడ్డి ఆదుకున్నాడు, ఈ ప్రభుత్వం వచ్చాక అసలు రైతులు పట్టించుకోవట్లేదని చెప్పి అంటున్నారు, ఏం చెప్తారు?
అవునండి. నిజమే. హ్మ్. అసలు ఏముందండి? అప్పుడేముంది? అంతా శూన్యమే. ఇప్పుడు రైతులు బతకాలన్నా దేనికైనా గానీ, రైతులు ఆదుకోవడానికైనా ఏదైనా కూటమి ప్రభుత్వం చాలా బావుందండి. హ్మ్.
అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి రైతులను పట్టించుకున్నాడు, ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదంట కదా.
అదంతా ఉత్తి మాటలండి. గిట్టని వాళ్ళు అనేక రకాలుగా మాట్లాడతారు. అంతే. కూటమి ప్రభుత్వం చాలా మంచిగా చేస్తుంది. ప్రతి విషయంలో చాలా మంచిగా చేస్తుంది. హ్మ్. స్త్రీల్లో మాత్రం ఇంకా మంచిగా చేస్తుంది. అది మహిళల్లో డ్వాక్రా మహిళలకు గానీ, ఏదైనా గానీ ఫ్రీ బస్ ఏసారా? స్త్రీ శక్తి అని. మళ్ళీ ఇప్పుడు స్త్రీని ఏంది ఏదో పథకం ఇస్తున్నాడు కదండీ మళ్ళీ. ప్రతి ఒక్కటి ఏదైనా సరే అమల్లోకే వస్తుంది. చెప్పిందంతా నెరవేరుస్తున్నారు. దొంగ మాటలు చెప్పి తప్పించుకోవట్లేదు కదండీ. ప్రతి విషయంలో మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం బానే ఉంది. మంచి ప్రభుత్వం. మళ్ళీ ఈ ప్రభుత్వమే రావాలండి. మాలాంటోళ్ళు డెవలప్ అవ్వాలంటే.
ఎందుకనండి అసలు ఈ ప్రభుత్వం రావాలి మీరు అంటున్నారు?
హ్మ్.
ఓ పక్కన వైసీపీ వాళ్ళు ఏమో ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ గెలుస్తుంది అంటున్నారు.
వైసీపీ అలానే చెప్తారండి. అపోజిట్ కదా! మరి వాళ్ళంతే చెప్తారు కదండీ. మరి ఇంక దానికి ఎవరేం చేయలేరు. ప్రభుత్వం పరిపాలించే వాళ్ళు మనం కళ్ళతో చూస్తున్నాం కాబట్టి మన ప్రభుత్వం చాలా బాగుంది. అది.
అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు డెవలప్మెంట్ తీసుకొచ్చాను, అభివృద్ధి చేశాను, రోడ్స్ వేసాను అని చెప్పి మాట్లాడుతున్నారు.
లేదండి. అసలు రోడ్లే లేవు. ఇక్కడైతే ఎంత లోతుండేదండి. అదిగో అంత లోతుండేది. ఇంత హైట్ లేపి రోడ్లు మొన్న మొన్న ఏసారండి ఇవి. కొత్త రోడ్లు. ఎక్కడైనా సరే ఊళ్ళో అయినా సరే మనం ఎక్కడికన్నా ఎళ్ళినా హైవేలో ఎళ్ళినా గానీ ఇంత గుంట కూడా లేదు ఇప్పుడు రోడ్లు. చాలా బావుందండి. చాలా ప్రభుత్వం చాలా బావుంది.
అంటే మీరు అనుకున్నారమ్మా మీ ఇలా డెవలప్మెంట్ చేస్తారు, ఇలా ప్రజలకి ఏది కావాలంటే అది చేస్తారు, డెవలప్మెంట్ తీసుకొస్తారని చెప్పి మీరు ఎక్స్పెక్ట్ చేశారు అసలు?
అవునండి.
అనుకున్నారు, ముందే అనుకున్నారా?
ఆ! అనుకోనే మేము ఓట్లేసామండి. అది.
అంటే మీరు అనుకున్నట్లుగానే పనిచేస్తున్నారు అయితే.
ఆ! అలాగే పనిచేస్తున్నారు. అది.
అంటే పక్కన
మాకైతే చాలా అసలు ఎక్కడంటే ఇక్కడే కాదండి. ఎక్కడైనా సరే ఎటన్నా ఎళ్ళండి రోడ్లకు గానీ, రైతులకు గానీ, మహిళలకు గానీ ప్రతి ఒక్కళ్ళకి బాగానే ఉంది ప్రభుత్వం. అది.
చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ వీళ్ళు ముగ్గురు ఇక్కడ దాచుకున్నదే వేరే దేశాల్లో పెట్టడానికే బయటకు వెళ్తున్నారు, దేశానికి మన రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడానికి కాదు అంటున్నారు. ఏం చెప్తారు మరి?
కనపడుతుంది గదండీ. ఇప్పుడు వాళ్ళు తీసుకురావడానికి ఎళ్తున్నారో, లేతే ఇక్కడ తీసుకెళ్ళి అక్కడ పెడుతున్నారో తెలుసు గదా! అక్కడిది ఇక్కడ తీసుకెళ్ళి అక్కడ పెడతానికి ఇక్కడే ఉందండి. అక్కడి నుంచి వస్తేనే ఇక్కడ డెవలప్‌మెంటు.
అవును.
అది. ప్రతి ఒక్క మనిషికి అర్థం అవుతుంది గదండీ. ఇయాల ముసలోళ్ళైనా సరే, చిన్న పిల్లలైనా సరే యూట్యూబ్‌లో అన్నీ చూస్తున్నారు. అందరికి అర్థమవుతుంది. ఏ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఏంటి అని. ఇప్పుడు మొన్న స్కూల్ పిల్లలున్నారండి. జగన్ ప్రభుత్వం వాళ్ళు ఇంటికి ఒకళ్ళకేశారు. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి డబ్బులొచ్చినియి కదండీ స్కూల్ నుంచి. మా పిల్లలకే వచ్చినియండి. మా కూతుళ్ళకే ఒక్కొక్కళ్ళకి ఇద్దరిద్దరు. ఇద్దరికొచ్చినియి.
నలుగురు పిల్లలు మొత్తం నలుగురికి వచ్చినాయి.
నలుగురు పిల్లలకి మొత్తానికొచ్చేసినియి.
ప్రతి ఒక్క విషయంలో మాకు ప్రభుత్వం బాగానే సహకరించిందండి. బాగానే ఉంది. అది.
మరి ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటారా లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఛాన్స్ ఇస్తారమ్మా?
లేదండి, ఛాన్స్ ఇంక రాదు.
అసలు రానివరా?
అసలు ఇంక రాదు. అంతే. ఈ ప్రభుత్వమే బాగుంది.
ఏంటమ్మా అండ్ మీరేం రానివ్వని అంటున్నారు పక్కన.
ప్రతి ఒక్క వ్యక్తిలో చంద్రబాబు బాగానే పనిచేస్తున్నాడు, లోకేష్ బాబు బాగానే పనిచేస్తున్నాడు, పవన్ కళ్యాణ్ బాగానే పనిచేస్తున్నాడు అనే దృష్టే ఉంది కానండి. మేము అటు ఇటు తిరుగుతూ ఉంటాం కదా, మాకు తెలిసిపోతానే ఉంటుంది ఏ మనుషులు ఏంటా ఏం మాట్లాడు అర్థమైంది కదండి. ఇప్పుడు మనం బస్సు ఎక్కి వెళ్తున్నాం అనుకో, 10 మంది బస్సులో మాట్లాడుకుంటారుగా ఎలా ఉంది ఏంటి అని.
అవును.
బాగానే ఉందండి ప్రభుత్వం, చాలా బాగుంది. మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వమే రావాలి. అది రాజధాని డెవలప్ అవ్వాలన్నా కానీ ఈ కూటమి ప్రభుత్వం వస్తేనే డెవలప్ అయిద్దండి.
అంటే పక్కన కూటమి ప్రభుత్వం రావాలని.
ఇప్పుడు జగన్ 5 సంవత్సరాలు ఉన్నాడండి, కనీసం ఏదన్నా ఒక బిల్డింగ్ కట్టినట్టు కానీ లేదా ఉండాయి పడగొట్టాడు కానీ కట్టినట్టు ఎక్కడ లేదు కదండి. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతే డెవలప్మెంట్ అటు కూడా రాజధానికి వెళ్ళి కూడా ఓ ఫుల్ నడుస్తున్నాయి పనులు.
మరి
అది
అంటే ఒక పక్కన మీరేమో మళ్ళీ ఎన్డీఏ కూటమి రావాలని మీరు కోరుకుంటున్నారు, ఒక పక్కన వైసీపీ వాళ్ళు ఏమో మేము గెలిస్తే టీడీపీ జనసేన పార్టీలు మేము భూస్థాపితం చేస్తామని చెప్పి వాళ్ళు అంటున్నారు.
అయి ఇప్పుడు గెలవని వాళ్ళు అంతే కదండి మాట్లాడేది, అంతే కదా. ఇప్పుడు ఎవరైనా కానీ గెలిసి గెలిసి మాట్లాడుతుంది. ఇప్పుడు నువ్వు గెలిసావు, నీకు ఒక్కసారి చూడండి ఒక్కసారి చూడండి అన్నావు, చూపించావు వెళ్ళిపోయావు. ఒకటి ఏం చూపించారండి? ఏమన్నా డెవలప్మెంట్ ఉందా? ఎక్కడన్నా రోడ్లు ఉన్నాయా? లేకపోతే ఏదైనా సరే అండి. అప్పుడైతే ఏది లేదు. ప్రభుత్వం వచ్చింది, ప్రతి ఒక్క ఈ 18 నెలల్లో 2 సంవత్సరాలు అవుతుంది కదండి. నాకైతే బాగా తెలియదు. ఈ వచ్చిన ప్రభుత్వం అప్పటి నుంచి కూడా ఏదో ఒక పని చేసుకుంటానే వస్తున్నారు. అది
ఫైనల్గా అయితే ఈ ప్రభుత్వంలో మీరు సంతోషంగానే ఉన్నారు.
చాలా సంతోషంగా ఉన్నామండి. మేమే కాదు, ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క రైతు, ప్రతి ఒక్క చెల్లి, అన్న అందరూ, ప్రతి ఒక్క మనిషి సంతోషంగానే ఉన్నారు. మాకైతే ఈ ప్రభుత్వమే కావాలని మేము కోరుకుంటున్నామండి.
అమ్మా మీరు ఏమన్నా చదువుకున్నారమ్మా?
మేమా 7th చదివానండి.
చదువు దాదాపు ఒక అవగాహన అదే ఉంటుంది.
అవును.
మరి గత ప్రభుత్వం హయాంలో జగన్మోహన్ రెడ్డి కొన్ని వేల జాబ్స్ కల్పించాను యువత పరంగా అని చెప్పి అంటున్నాడు.
ఎవరికండి?
మీకు తెలిసి ఏమన్నా జాబ్స్ ఏమైనా తీసుకొచ్చారమ్మా జగన్మోహన్ రెడ్డి?
లేదండి, లేదండి. అదిగో వాలంటీర్లు అని పెట్టాడండి, 5,000 ఇచ్చారు. వాళ్ళు ఏంటి, వాళ్ళకి సపోర్ట్ చేసేవాళ్ళే వాలంటీర్లు. ఆ సపోర్ట్ చేయని వాళ్ళు వాళ్ళు వాలంటీర్లు కాదు. ఇప్పుడు ఇంటికి వస్తారు, మీకు ఏమైనా పథకాలు కావాలా, జగన్ ఓటేస్తేనే మేము పథకాలు ఇస్తాం, లేకపోతే లేదని చెప్పి బెదిరించేవాళ్ళండి. అలా గెలిపించుకున్నారు వాళ్ళ పార్టీ, అంతే. ఇప్పుడు వీళ్ళు ఏం చెప్పట్లేదు కదండి. అది మన ఇష్టానుసారంగా మన ఇష్టపూర్తిగా మనం చెబుతున్నాం, మనం ఓటేస్తున్నాం, మనం గెలిపిస్తున్నాం, అంతే. ఎవ్వరు మాట్లాడినా ఇదేనండి.
అమ్మ మరి గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసిన టైంలో మహిళలకి ఒక హామీ ఇచ్చారు, పూర్తిగా మద్యపాన నిషేధం చేస్తాను, ఏ తల్లి తాలిబొట్టు కూడా తెంచనివ్వను అని చెప్పి ఒక హామీ ఇచ్చారు. అదేమన్నా హామీలో నెరవేర్చారమ్మా జగన్మోహన్ రెడ్డి?
ఏం హామీలు నెరవేరితే జైలుకి ఎందుకు వెళ్తారండి? ఇప్పుడు ప్రభుత్వం అంతా జైల్లోనే ఉందిగా. మద్యం ఏదో కల్తీ అని అదని ఇదని అన్నీ అలానే ఉన్నాయి కదండి.
అవును.
ఇంకేమి హెల్ప్ చేసినట్టు ప్రజలకి?
అంటే అరెస్ట్లో కూడా వైసీపీ వాళ్ళ మీద కక్ష సాధింపు కానీ టీడీపీ వాళ్ళు అరెస్ట్ చేశారంటున్నారు.
ఏమండి, కక్ష సాధింపులు కాదు అవి, కళ్ళకు కట్టినట్టు కనిపిస్తున్నాయి. ఇంకా కక్ష ఎక్కడుంది చెప్పండి? ఇప్పుడు నాకు చదువు, ఇప్పుడు నేనే ఉండా, నా పక్కా చదువు లేదు, కళ్ళకు కట్టినట్టు అలా కనిపిస్తున్నప్పుడు కక్షలు ఎట్లా అవుతాయండి అవి? వాళ్ళని పెట్టారు కాబట్టి అది ఇప్పుడు అంటున్నారు అంతే.
అంటే ఈ ప్రభుత్వం ఫెయిల్ అయింది కాబట్టి ఎవరైతే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారని చెప్పి వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు అంటున్నారు.
అది ఓకే. అరెస్ట్ లేదండి, వాళ్ళ వల్ల తప్పుంది కాబట్టి అరెస్ట్ చేస్తున్నారు అది. ఇప్పుడు ఎవరైనా సరే న్యాయ తీర్పు తీర్చే వాళ్ళైనా చూస్తారుగా, వీళ్ళు ఎంత ఏంటి, వీళ్ళు ఏం చేస్తే వీళ్ళని ఎట్లా చేశారని ప్రజలకన్నా కొంచెం తెలిసిద్ది కదండి. ఇప్పుడు అయ్యో వీళ్ళని అన్యాయంగా తీసుకెళ్ళి అనవసరంగా మూసేస్తున్నారని రివర్స్ అవుతారు కదండి ప్రజలు.
అవును అవును
చంద్రబాబు నాయుడిని పెట్టారండి, ప్రజలు రివర్స్ అయ్యారా లేదా? అవునా కాదా?
అవును.
ఇప్పుడు ఆయన్ని ఉచితార్థంగా పెట్టారు, లోకేష్ బాబుని కూడా పెట్టాలని చూశారు, కానీ అది అవ్వలేదు కనుక చంద్రబాబుని తీసుకెళ్ళి అక్కడ వేశారు. అయినా కానీ ప్రజలు మరి వాళ్ళ మీద సానుభూతి చూపించ, వాళ్ళు అన్యాయం చేసే వాళ్ళు అయితే ప్రజలు ఎందుకు చూపిస్తారండి?
అవును.
వాళ్ళు అన్యాయస్తులు, వాళ్ళకి మనం ఓటేయొద్దని వెయ్యరు కదా. ప్రజల్లో కూడా ఇప్పుడు ప్రతి ఒక్క మనిషిలో నాలెడ్జి పెరిగిందండి. మనకేం జరుగుతుందా, మనకేం వస్తుందా అనేదే ప్రజలు గుర్తించి గెలిపిస్తారు ఎవరినైనా సరే. జగన్మోహన్ రెడ్డి వేరని కాదు, చంద్రబాబు వేరు, పరిపాలనను బట్టి డెవలప్మెంట్ని బట్టి చేస్తారు. అది
అమ్మ మరి రేపు 27 ఎలక్షన్స్లో, అదే 2029 ఎలక్షన్స్లో, దానికంటే ముందు 2027లో జగన్ పాదయాత్ర చేస్తారని చెప్పి పేరు నాని మాట్లాడుతున్నాడు. మరి ఒకవేళ పాదయాత్ర చేస్తే గతంలో జగన్మోహన్ ఎన్నో హామీలు ఇచ్చారు, మహిళలకు అయితే ఫస్ట్గా మద్యపాన నిషేధం చేస్తా అన్నాడు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి మీ దగ్గరికి కానీ వస్తే అసలు మీరు జగన్ ఏ విధంగా ప్రశ్నిస్తారు అసలు?
<laughs> ఏం చేశారని వస్తారండి. వచ్చినా మనం ఏం మాట్లాడతాం వాళ్ళ తరపు గురించి? ఏమీ మాట్లాడం. మేము నమ్ముకున్న పార్టీ, మాకు డెవలప్ చేసే పార్టీ, మేము ఒక్కటిదిట్టంగా ఉండి ఎవరికైతే వేయాలనుకుంటాం వాళ్ళకే వేస్తామండి. ఎవరైనా వస్తారు ఓట్లు అడగటానికి, అది న్యాయమే. ఇప్పుడు వాళ్ళ లెక్క ప్రకారం వాళ్ళు వస్తారు. మన హృదయం పూర్వకంగా మనం వేస్తాంగా ఓటు అనేది. ఒకళ్ళు డిమాండ్ చేస్తే వేసేది కాదుగా. ఇంకా అది
అంటే జగన్ ఎలాంటి ప్రశ్నలు అడుగుతారు మీరు?
అడుగుతారంటే ఏం చేసావండి, మళ్ళీ ఏమని వేయాలి నీకు ఓటు అని అడుగుతాం అంతే,
ఫైనల్గా అయితే 2029లో కూడా ఎన్డీఏ కూటమి గెలిపిస్తారమ్మా మళ్ళీ?
గ్యారంటీగా.
మీరు అనుకుంటున్నారు పనిచేస్తుందమ్మా ఈ ప్రభుత్వం?
చాలా అండి, చాలా మంచి ప్రభుత్వం, మళ్ళీ కూడా ఇదే రావాలి.
Yes, okay, thank you అమ్మా.
okay.